Hi hello all, welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి మరియు పెద్ద పండగ శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియో వచ్చేసరికి భోగి అలాగే పెద్ద పండగ రెండు కలిపి ఒకే వ్లాగ్లో పెట్టేసేస్తున్నాను. ఎందుకంటే భోగి రోజు పెద్దగా ఏం షూట్ చేయలేదన్నమాట. అండ్ ఇక్కడ మేము వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ ఫోర్ ట్వంటీ కల్లా లేసేసాము. సో అప్పటికే మా ఏరియాలో కొందరు, మా స్ట్రీట్లో చాలామంది భోగి వేసేసుకుంటున్నారనమాట. నేనైతే ఫోర్ థర్టీకి అలారం పెట్టుకున్నాను, బట్ ఫోర్ ఫిఫ్టీన్కే మెలకువ వచ్చేసేసేసింది. సో ఇంకా వెళ్ళి భోగి వేసేస్తామని చెప్పేసేసి కిందకు వచ్చేసరికి సో మా స్ట్రీట్లో చాలామంది భోగి వేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా స్టార్ట్ చేసేసాము ఇంకా భోగి వేసేసుకునేది.
ఇంక ఇక్కడ భోగి వేస్తూ ఉండంగానే భోగి నీళ్ళు పెట్టుకుంటామని చెప్పి నేను అయితే ఇంకా గిన్నెలో తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. సో అందరికీ తెలిసిందే కదా, భోగి వేసిన వెంటనే సో ఆ భోగి మంటలో ఒక దబరికి నీళ్ళు పెట్టుకొని తర్వాత భోగి రోజున ఆ భోగి నీళ్ళు పోసుకుంటాం. ఎప్పుడో మన పెద్దల నుంచి వస్తుందన్నమాట. సో అలాగే నేను ఇక్కడ భోగి నీళ్ళు పెట్టేసుకున్నాను. సో మేము లేచింది ఫోర్ థర్టీ అయిపోయేసరికి మాకు భోగి అంతా లోపలికే ఫైవ్ లోపలే భోగి అంతా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత వెళ్ళి కొంచెం పడుకొని ఇంకా మార్నింగ్ లేసేసాము. ఇంకా తర్వాత అంటే ఏం పెద్దగా పని ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా పోయి పడుకునేసేసాము. ఇంక ఇక్కడ ఇది మార్నింగ్ అనమాట. మేము మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి ఇంకా నిద్ర లేచి కిందకు వస్తున్నాము. అండ్ నాతో పాటు ఇదిగో మా రాముగాడు కూడా అప్పుడే లేచి కిందకు వస్తున్నాడు అనమాట. అండ్ కింద కుమారు మిగతా వాళ్ళందరూ లేచి కూర్చొని ఉన్నారు. ఇంకా నేను కిందకి వెళ్ళి మా వాటికి పాలు పెట్టాలి, అలాగే మేము కూడా మార్నింగ్ మార్నింగ్ కాఫీ పెట్టుకునేసేయాలి. ముందు లేవగానే పండగైనా ఫంక్షన్ అయినా ముందు కాఫీ పడాలి కదా, అందుకోసం అన్నమాట. అండ్ తర్వాత భోగి రోజు కింద అంతా కడుగుండేసరికి ఇంక నేను డోర్ వేసేస్తున్నాను. మావన్నీ మళ్ళీ తొక్కి ఇంట్లోకి వచ్చేసేస్తాయని. అండ్ ఇక్కడ మా అవన్నీ పాల కోసం ఎదురు చూస్తున్నాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు పాలు పెడతామా, తాగేసేసి మళ్ళీ పోయి పడుకోవాలా అని వెయిట్ చేస్తూ ఉన్నాయి. అండ్ మా వాటికి పాలు పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసరికి మెహందీ ముందర రోజు నైట్ పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం బాగా పండింది, అంటే జస్ట్ అరబిక్ డిజైన్ లెక్క పెట్టేసేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి కాఫీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అండ్ ఈరోజు టిఫిన్కి వచ్చేసరికి దోశ అలాగే టొమాటో ఎగ్ సూప్ చేసుకున్నాను అనమాట. అది దోశలోకి చాలా బాగుంటుంది. అండ్ కాఫీ అయిపోయిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. చెప్పాను కదా దోశ అలాగే టొమాటో ఎగ్ సూప్ అని. ఇదైతే దోశలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఈసారి ఎప్పుడైనా ఒకసారి షేర్ చేస్తాను మన ఛానల్లో.
ఇది ఇడ్లీకి అలాగే దోశకి చాలా బాగుంటుందన్నమాట. అంటే మామూలుగా చికెన్ సూప్ తినే వాళ్ళకి, చికెన్ చికెన్ సూప్ తినని వాళ్ళకి ఈ సూప్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూను అలా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాము లంచ్కి.
ఆ, పెట్టు బాబు, ఒకసారి పెట్టు చూస్తాను.
సో అప్పుడు మా కోడలు నాకు లిప్స్టిక్ వేయిస్తుందన్నమాట. సో లిప్స్టిక్ ఎలా వేయాలి అని చెప్పి చూపిస్తా నాకు వేస్తుందన్నమాట ఆమె.
ఆ, మీదోడు ఉందంట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు.
మా పాప అరుణ నేను.
అండ్ కొంచెంసేపు తర్వాత ఉండేసేసేసి ఇంకా ఇంటికి వచ్చేసేసామన్నమాట. ఇది వచ్చేసరికి నైట్ టైము. <laughs> మేమైతే అక్కడ డెవిల్ మూవీ చూస్తా ఇంకా కూర్చొని ఉన్నామన్నమాట. సో ఇక్కడికి భోగి అయితే అయిపోయింది. అంటే చాలా క్యాజువల్గా అయిందనమాట భోగి. ఎందుకనంటే పెద్ద ఎక్కువ ఏం చేసుకోలేదు. అంటే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్కి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇంకా ఇంటికి వచ్చేసేసాము అంతే. సో ఇంకా ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే సంక్రాంతి రోజు. సో నేను మార్నింగ్ మార్నింగ్ లేసేసాను, ఎందుకంటే మా అత్తమ్మకి పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఇంకా వంటలన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఆ లోపలికి ఇంకా ఆ బేషన్లో ఉన్న అంట్లన్నీ కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకనంటే ఇంకా సంక్రాంతి రోజు అలాగే కనుమ రోజు మా పనమ్మాయి రానని చెప్పింది మౌనిక. సో ఇంకా ముందర రోజు నుంచి నేనే ప్రిపేర్ చేసేసుకుంటా ఉన్నాను. అండ్ చూస్తున్నారు కదా, కాఫీ మేము తాగుతున్నాము, మా వాటికి ఇంకా పాలు పెట్టలేదని చెప్పి వెయిటింగ్ అనమాట అక్కడ.
మళ్ళీ ఈ పిల్లల్ని అడుగుతాడు చూడు.
ఆ రోజు అయితే వడలు, సాంబారు, అలాగే కొంచెం తాలింపు, వైట్ రైసు, పులిహోర అండ్ మా వాటికి మార్నింగ్కి అలాగే నైట్కి అన్నం వండేసేసాను అనమాట. ఎందుకనంటే నేను మా అత్తమ్మకి పెట్టేసేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అక్కడ నుంచే టెంపుల్కి కూడా వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికి వస్తాను. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను, జస్ట్ క్యాజువల్గానే రెడీ అయిపోయాను. ఇది ఇది వచ్చేసరికి నేను మీషోలో తీసుకున్న శారీ అనమాట. ఇది ఆలియా భట్ శారీస్ వస్తున్నాయి కదా, సో ఆ శారీ అనమాట ఇది అయితే. బాగానే ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. అండ్ నేను రెడీ అయిపోయి కిందకు వచ్చేసాక మా అత్తమ్మకి పెట్టేసేసుకున్నాను. అండ్ పెట్టుకునేటప్పుడు నేను మేము వీడియో షూట్ చేయలేదు. ఫస్ట్ దేవుడికి పెట్టేసేసుకున్న తర్వాత మా అత్తమ్మకి కూడా పెట్టేసేసుకున్నాను చీర, అలాగే మేము అప్పచ్చులు చేసుకున్నాం కదా, సో అవి అవన్నీ.
పన్నాను.
అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడికి వచ్చేసరికి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేసాను.
సో అమ్మ వాళ్ళ ఇంట్లో నేను వచ్చే లోపలికే మా నాన్నమ్మ వాళ్ళకు కూడా అమ్మ వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు.
టేబుల్ ఫ్యాన్ పెట్టినైనా
అమ్మా అయిందమ్మాడా నేను ఈ బిడ్డలకి పెట్టు.
వద్దమ్మా.
ఏదో ఎటో ఎటో పట్టుకోవాలి.
ఆ రూమ్లోకో ఇటు బయటకో. రూమ్లో పోతాం కదా,
అడు బాబా.
కానీ మా రూమ్లో
దా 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 భిన్నగా ఎవరు ఫస్ట్ వస్తారు?
అక్కడ మా తమ్ముడు భార్య తనూజ కట్టుకున్న శారీ కూడా మీషోలో ఉందన్నమాట. బట్ తనైతే అది బయట తీసుకునిందంట.
నేను ఫస్ట్, నువ్వు కాదు.
సో ఆ శారీ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇంకా అంటే దీపం కొండెక్కేసింది కర్పూరము. ఇంకా తర్వాత భోంచేసేస్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళు కూడా సేమ్ పప్పు, పాయసం, వడ, పచ్చడి, తాలింపు, అన్నము అంతే అనమాట.
గుడ్ గుడ్.
ఎవరైనా అవేలేంటి పండక్కి చేసేది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి మేము రెడీ అవ్వటం స్టార్ట్ చేసాము. ఇరుగోలమ్మ టెంపుల్కి వెళ్ళటము. నెల్ నెల్లూరులో ఇరుకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అంటే బాగా ఫేమస్ అనమాట. ప్రతి సంక్రాంతికి మేము అమ్మవారి గుడికి అక్కడికే వెళ్తాము. సో ఇది అయితే నా డ్రెస్ అనమాట సంక్రాంతికి. సో లెహెంగా వచ్చేసరికి అది శారీ, శారీ నేను లెహెంగా లెక్క కన్వర్ట్ చేయించుకున్నాను. అండ్ ఓనీ వచ్చేసరికి బయట ఆఫ్లైన్లో పర్చేస్ చేశాను. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బెనారసీ బ్లౌజ్ అనమాట. అండ్ అమ్మ ఈ శారీ వచ్చేసరికి వరమహాలక్ష్మిలో తీసుకునింది. అండ్ మా పాప కూడా వరమహాలక్ష్మిలో తీసుకున్న శారీయే. అండ్ నాకు తీసి ఇచ్చిన శారీ వచ్చేసరికి ఆ రోజు నాకు ఈవినింగ్ పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలంలో ఇచ్చేసేసింది అనమాట. సో నేను అదైతే మా పెళ్లి రోజుకి ఏప్రిల్కి కుట్టించుకుందామని చెప్పి పక్కన పెట్టేసేసుకొని ఉన్నాను.
బండిలో వెళ్ళండి, మేము ఆటోలో వస్తాము.
ఓ ఏమ్మా
అందరూ రావట్లేదు.
ఎవరు ఏమ్మా ఒక్కటి కూడతాను.
మా పోయిన సంవత్సరం కూడా రా, అసలుకి ఎవ్వరు లేరు.
ఇగో ఇదిలా ఆ గేట్ కాడ నిలబడుకుంటే నువ్వు కనీసం ఇది కనిపించదు. ఇది అది జనాభా ఒకప్పుడు.
ఆ చూడు, ఆ పాప చూడు ఎంత బాగా
ఇప్పుడు ఉగాదికి కూడా ఇట్లే ఉంటున్నారు తెలుసా.
ఆ పాప చూడు, నువ్వు పూలు పెట్టుకోమ్మా కిబ్బు పెట్టుకోమంటే పెట్టుకోవు.
ఏంటంటే అందరూ ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటారు, పండక్కి ఎక్కువ మంది ఉంటారు, పండక్కి ఎక్కువ మంది ఉంటారు.
ఇప్పుడు అది కాదు.
చూడిట, చూసావా? ఇంకొకసారి చూడు.
జాగ్రత్తమ్మా. ఉందా?
అండ్ అమ్మ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకునింది లోపల గర్భగుడిలోకి వెళ్ళేదానికి. సో వెళ్ళి దర్శనం చేసేసుకొని టెంకాయ అవన్నీ ఎత్తుకుపోయినటివి అమ్మవారికి ఇచ్చేసేసేసి దర్శనం చేసుకొని వచ్చేసేసామన్నమాట. కాకపోతే జనాలు ఎవ్వరు అంతగా లేరు. మామూలుగా అయితే ఒకప్పుడు మా చిన్నప్పుడు చాలామంది ఉండేవాళ్ళు అసలుకి. చూస్తున్నారు కదా, ఈ క్యూలు మొత్తం నిండిపోయి ఉండేటివి. బట్ అలాంటిది ఇప్పుడు ఎక్కువ మాల్ దగ్గర అక్కడ జనాలు ఉన్నారు. టెంపుల్స్లో అయితే చాలా తక్కువ ఉంటున్నారనమాట జనాలు పండగలకి. అది ఏమో అయితే తెలియదు అసలుకి. అండ్ మేమైతే దర్శనం చేసేసుకొని వచ్చేసేసాక కొన్ని ప్రదక్షిణాలు వేసేసుకొని కూర్చొని కొంచెంసేపు కూర్చునేసేసాక ప్రసాదం తినేసేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంటికైతే.
ఇప్పుడు ఖాళీ ఉంది కాబట్టి వీళ్ళు అందరూ పతంగ ఎగరేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆడే పోయి ఫోటోలు తీసుకుంటారు ఆ చీకట్లో.
తీసా వాడుక ఆమెదా
ఈ అనాల చీకటి వస్తాయి.
దో నాన్న చిట్టలిది అది ఆ నుంచి అన్నంది.
ఇరుగోలమ్మ టెంపుల్ తర్వాత నుంచి మేమైతే మూలాపేట మహాలక్ష్మమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసేసామన్నమాట. సో ఇక్కడ మహాలక్ష్మమ్మ గుడి అలాగే రామ మందిరం అయితే ఉంటుంది. సో మా తాత వాళ్ళు రామ మందిరంలో ఉత్సవ విగ్రహాలకి లక్ష్మణ స్వామిని చేపించారనమాట. ఎందుకనంటే ఇప్పుడు రామ మందిరం ఉన్న ఏదైతే రామ మందిరం ఉందో అది ఒకప్పుడు మా తాత వాళ్ళ స్థలం అన్నమాట. వాళ్ళు రామ మందిరానికి ఇచ్చేసేసారు. సో మేము ఎవ్రీ ఇయర్ ఆ టెంపుల్కి కూడా వెళ్తుంటాము. ఇంకా దర్శనం చేసుకొని వచ్చేసేసాక ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట.
ముందు అందరూ పిల్లకాయలు బయటే ఉన్నా.
ఇక్కడ ఇంటికి వచ్చేసేసిన తర్వాత నైట్ డిన్నర్కి తినేసేసేసి మా బ్రదర్ వాళ్ళు బయలుదేరిపోయారు. అండ్ నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళానన్నమాట. Then friends, ఈ వీడియో అయితే అంటే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోబాకండి. మరిన్ని వీడియోస్ మీ దాకా వచ్చేసేస్తాయి. Thanks for watching. Bye.